ఇది జానకీదేవి ఫామ్ హౌస్. ఆవిడ విహారానికి వచ్చినప్పుడు ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి అనమాట ఫామ్ హౌస్. ఇది కనక్ భవన్ అంట. సీతమ్మ వారి అత్తగారు ఆవిడకి రాసిచ్చింది. మనం కూడా రాముల వారి వారసు వారసులమే కాబట్టి ఇది మనదే. దీంట్లో నాకు కూడా హక్కు ఉంది. ఇది కనక్ భవన్ అంట. సీతమ్మ వారికి వాళ్ళ అత్తగారు రాసిచ్చారు. ఇదంతా కూడా మనదే. ఎవర్రా నువ్వు ఇక్కడ అరుస్తున్నావు? వెళ్ళిపోదాం.